చందుర్తి మండలం కొత్తపేట గ్రామంలో సంక్రాంతి సందర్భంగా సర్పంచ్ ఊరాడి నరేష్ ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి సిరికొండ శ్రీనివాస్ మాట్లాడుతూ కొత్తపేట చిన్న గ్రామం అయినప్పటికీ సంక్రాంతి సందర్భంగా ప్రతి ఇంటి ఆడపడుచులు ముగ్గుల పోటీల్లో పాల్గొని ముగ్గులు వేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ పిట్టల రాజు, మాజీ సర్పంచ్ పిట్టల లాస్యప్రసాద్, వార్డు సభ్యులు ఊరాడి అనిత, దానవేని రాణి, ఊరాడి పూజ, గ్రామస్తులు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు చందుర్తి మండలం కొత్తపేట గ్రామంలో కొత్తగా ఎన్నికైనటువంటి ప్రథమ పౌరుడు నరేష్ గారి ఆధ్వర్యంలో, అలాగే ఉప సర్పంచ్ రాజు, పాలకవర్గ సభ్యులు, మాజీ సర్పంచ్ పిట్టల ప్రసాద్ లాస్య గారి ఆధ్వర్యంలో గ్రామస్తులు పెద్ద ఎత్తున సంక్రాంతి పండగ పండగ సందర్భంగా ఈరోజు పొంగల్ పురస్కరించుకొని ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. నిజంగా పాలకవర్గం ఇంత చిన్న గ్రామం అయినామని పాలకవర్గం ముందటికొచ్చి ఇంత చక్కటి ప్రోగ్రాన్ని ఆర్గనైజ్ చేసి ఊర్లో గ్రామస్తులు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి చాలా చక్కగా ముగ్గులు వేసి పోటీ పడి, నేను నాకు విచిత్రంగా అనిపించింది ఏంటంటే పట్టణాలకు పోటీ పడి అందరూ కూడా మంచిగా ముగ్గులు వేసి జడ్జీలకు సెలక్షన్ చేయడంలోనే వాళ్ళ కన్ఫ్యూజ్ అయ్యే విధంగా చాలా చక్కగా ముగ్గులేసిర్రు. అందరు కూడా చాలా చక్కగా ముగ్గులేసిర్రు. అది వాళ్లకు పార్టిసిపేట్ ప్రైజు, అలాగే ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజులు కూడా అనౌన్స్ చేసి నరేష్ గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. నిజంగా మా గ్రామస్తులకు తెలియజేయడం తెలిసి చెప్పేది ఏంటంటే ఇలాగే కూడా ఎంచక్కగా ముగ్గులే కానీ ఇంకా ఇతర రంగాల్లో ఇతర ఆటలు కానీ, అలాగే చాలామంది స్టూడెంట్స్ వేసిర్రు ముగ్గులు, వాళ్ళ చదువులో కానీ వాళ్ళ కాలేజీలో ఆటలు కానీ ఈ నైపుణ్యాన్ని పెంచుకొని అన్ని రకాల ఆటల్లో చదువులో కొత్తపేట గ్రామానికి, ఊరుకు, అలా పాలక వర్గానికి, అలాగే వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళ ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ మా చందుర్తి మండల అలాగే కొత్తపేట గ్రామస్తులకు, అలాగే చందుర్తి మండల ప్రజలందరికీ సంక్రాంతి మరియు భోగి కనుమ శుభాకాంక్షలు తెలియ.